నమస్కారం అండి, నా పేరు పాలనాడు, జనసేన పార్టీ పైరపేట నియోజకవర్గం. నా వాయిస్ మరింత మంది చేరువవడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్ని. Like, comment and share. Now topic, Congress Gandhi కుటుంబం చేయాలంటే నా వీడియో సరిపోదు, నా జీబీలు సరిపోవు, నా రోజులే సరిపోవు. ఎందుకంటే కాంగ్రెస్ ముక్త భారత్ అని ఆనాడు వాజ్పేయి గారి దగ్గర నుంచి, అద్వానీ గారి దగ్గర నుంచి నేడు మోడీ వరకు ఎంతోమంది అన్నారు. కాంగ్రెస్ హటావ్ దేశ బచావ్ అని రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో నోవాటెల్ హోటల్లో మాట్లాడినప్పుడు అదే హోటల్లో నేను కూడా ఆ మీటింగ్ అటెండ్ అయ్యాను. అటెండ్ అయ్యి ఆ మాట విన్నాను. పూర్తి స్థాయిలో చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ వ్యతిరేక భావాలతోనే పెరిగాను. ఎందుకంటే కాంగ్రెస్ చేసే రాజకీయం డిఫరెంట్ పాలిటిక్స్. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అదేంటంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఒక వర్గాన్ని, ముఖ్యంగా హిందూ వర్గాన్ని ఎప్పుడూ కూడా అణచివేయాలనే దృక్పథంతోనే వాళ్ళ ఇంటర్నల్ ఎజెండా ఒకటి ఉంటుంది. పక్కా వీళ్ళు చేసేదంతా కూడా యాక్షనే. వీళ్ళు పవర్లో వెళ్తూ ఆటోమేటిక్గా హిందూ యొక్క పాపులేషన్ తగ్గిస్తూనే ఉన్నారు గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ. దీనికి ఒక చక్కని ఉదాహరణ చెప్తాను. రెండు వేల ఎనిమిదిలో డీలిమిటేషన్స్ జరిగినాయి. అంటే నియోజకవర్గాలు పునర్ విభజన జరిగింది. ఆ క్రమంలో ఏర్పడినటువంటి నియోజకవర్గమే వాయనాడ్. రెండు వేల ఎనిమిది అంటే రెండు వేల తొమ్మిది ఎలక్షన్ నుంచి వాయనాడ్ వచ్చింది. ఎప్పుడు కూడా ఇక్కడ ఏంటబ్బా ఇక్కడ అక్కడి నుంచి వచ్చి వీళ్ళు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెడుతున్నారు. ఈ కేరళలో ఉన్నటువంటి సౌత్లో పట్టు సాధించాలంటే కేరళలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలోనే ఎందుకు వీళ్ళు పోటీ చేస్తున్నారని ఒకసారి మేము వెరిఫై చేసుకుంటే, రాహుల్ గాంధీ లాస్ట్ టైం ఇంతకు పూర్వం సోనియా గాంధీ చేసే చేసేవాళ్ళు రాయ ఉత్తరప్రదేశ్లో రాయబరిలో, అది వాళ్ళ ఓన్ కాన్స్టిట్యున్సీ రాయబరీలో చేస్తూనే ఇక్కడ వాయనాడులో కూడా చేశాడు. ఆయన గెలుపుతాడో లేదో అనే దీంతో అందులో తెలిసింది ఏంటంటే ఈ వాయనాడు కాన్స్టిట్యున్సీలో, కేరళ ఉన్నటువంటి వాయనాడు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ కేరళలో చాలా వరకు ముస్లిం మరియు క్రిస్టియన్ ప్రాబల్యం బాగా పెరిగిపోయింది అక్కడ. సో దీంతో వీళ్ళు ఎందుకు హిందూ వ్యతిరేకులు, వీళ్ళని ఎందుకు ముస్లింలు మిగతా వాళ్ళు ఎందుకు హక్కును చేర్చుకుంటారు, మనం ఎందుకు బీజేపీని సపోర్ట్ చేయాల్సిన అవసరం వస్తుందనే దానికి ఇది ఒక ప్రత్యేక ఉదాహరణ అన్నమాట. ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేసుకోవచ్చు. రాహుల్ గాంధీ గారు అవసరం అంటే ఓల్డ్ సిటీలో అసదుద్దీన్ ఓవైసీ మీద కూడా చేసుకోవచ్చు, దాన్ని మనం తప్పు పట్టం. కానీ ఇక్కడ ఆయన ప్రత్యేకంగా వాయనాడు మీద ఎందుకు దృష్టి పెట్టాడంటే అసదుద్దీన్ ఓవైసీ మీద చేయడానికి డైరెక్ట్గా అదే ఏఐఎంఐఎం ఇది, సో డైరెక్ట్గా మజ్లిస్ పార్టీది కాబట్టి అక్కడ చేయరు. ఈ వాయనాడులో almost forty two percent Muslim population ఉంది, ఎయిటీన్ పర్సెంట్ క్రిస్టియన్ పాపులేషన్ ఉంది. ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఇక్కడ. ఏడు నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు ఎస్టీ రిజర్వ్డ్, అందులో ఒక నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్. తక్కిన నాలుగు నియోజకవర్గాల్లో కూడా పక్కా ముస్లిం డామినేషన్ కాన్స్టిట్యున్సీస్ అనమాట ఆ నాలుగు. అంటే చూసారా మీరు, అర్థం చేసుకున్నారా? వీళ్ళు మరి హిందూ వ్యతిరేకంగా అయితే హిందూ మరి హిందువులు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లోనూ లేదంటే సమానంగా అందరూ ఉన్న నియోజకవర్గంలో ఎంచుకోవచ్చు కదా, ఎంచుకోరు. వాయనాడు నియోజకవర్గం ఎందుకు ఎంచుకున్నారంటే వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఓన్లీ హిందూ మతం కాని మతాలు ఉన్నాయి అక్కడ. ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఇక్కడ ముస్లిం మతాన్ని తప్పు పట్టట్లేదు, హిందూ మతం తప్పు పట్టట్లేదు, క్రిస్టియన్ మతాన్ని. కానీ ఇక్కడ కాంగ్రెస్ చేసే రాజకీయాన్ని చెప్తున్నాను. వీళ్ళు పక్కాగా హిందూకి వ్యతిరేకంగా ఎవరు ఉంటే వాళ్ళ దగ్గరే వీళ్ళు చేస్తారు. ఈయన యూకే వెళ్ళి మాట్లాడతాడు, ఈయన యుఎస్ వెళ్ళి మాట్లాడతాడు మన యొక్క పాలిటిక్స్ మీద, డివి డివిజన్ పాలిటిక్స్ చేస్తుంది బీజేపీ అని. ఈ వాయనాడు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు రిజర్వ్డ్ అయితే ఉన్న నాలుగిట్లో పక్కా ముస్లిం ప్రాబల్యం అనమాట. అందులో ఒక నియోజకవర్గం అయితే ఏకంగా అది ముస్లిం లీగ్ పార్టీ, అది ఆ పార్టీతో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. కాబట్టి how can we believe them? వీళ్ళు సెక్యులరిజం ఉందని చెప్పి మనం ఎలా నమ్ముతాం? సెక్యులరిజం అని చెప్పి మాట్లాడుతూ కాన్స్టిట్యూషన్ పట్టుకొని ఈ రాహుల్ గాంధీ చక్కర్లేస్తున్నాడు, కానీ ఈయన సెక్యులరిజం లేదు. ఈయన పక్కా ఒక హిడెన్ ఎజెండా, హిందూ మతాన్ని వీళ్ళు తాత ముత్తాతల దగ్గర నుంచి first generation, second generation, third generation, ఇది ఫోర్త్ జనరేషన్లో కూడా రాహుల్ గాంధీ ఇదే చేసుకుంటూ వస్తున్నాడు. So sixty percent of Hindu కాని పాపులేషన్ ఉన్నటువంటి వాయనాన్ని ఎంచుకున్నారు. ఉన్న ఫార్టీ పర్సెంట్లో కూడా వీళ్ళు కూడా ఎస్టీ రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్ ఉన్నటువంటి పర్సన్స్ ఎన్నుకొని వీళ్ళు వాళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళు రెచ్చగొడుతూ ఈ ఎస్సీ ఎస్టీల్ని హిందువుల నుంచి దూరం చేస్తూ వీళ్ళు అక్కడ పోటీ చేసి గెలుస్తున్నారు. అంటే దీన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మొన్న ఎలక్షన్లో రెండు నియోజకవర్గాల్లో నించున్నారు. ఒకటో నియోజకవర్గం రాయబరేలీ, వాళ్ళ అమ్మగారు బాగాలేదని చెప్పి ఆవిడ పోటీ అక్కడి నుంచి పోటీ చేయలేదు. కొంచెం వాళ్ళ ఓన్ కాన్స్టిట్యున్సీ అంటారు ఫిరోజ్ ఖాన్ నుంచి. అది ఫిరోజ్ ఖాన్ అంటే నథింగ్ బట్ ఫిరోజ్ గాంధీ. ఇక్కడ కేరళలో రెండు వేల తొమ్మిది నుంచి వీళ్ళు ఇక్కడ చేస్తున్నారనమాట. అయితే ఈ వాయనాడు రాయబరేలీలో పోటీ చేశాడు, రెండిట్లో గెలిచాడు. అందుకని రాయబరేలీ ఉంచుకొని వాయనాడు వదిలేయాలి. కానీ వాయనాడు ఏం చేశాడంటే వాళ్ళ చెల్లికి అప్పచెప్పాడు, ప్రియాంక గాంధీకి. తెలుసు కదా, ఈ ప్రియాంక గాంధీ అంటే ప్రియాంక ప్రియాంక గాంధీ కాదు, ఈ గాంధీ అని పెట్టుకుంటారన్నమాట. మనం మనకు దీనికి ఏం చేస్తాం మరి, మహాత్ముడు కదా ఆయన, మహాత్ముడు ఇచ్చాడు వీళ్ళకి గాంధీ అని పెట్టుకోవాలి. కాబట్టి ఈ ప్రియాంక వాద్రా గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా రాబర్ట్ వాద్రా, ఆయన ఒక క్రిస్టియన్, సోనియా గాంధీ ఒక క్రిస్టియన్. సో ఆబ్వియస్లీ భర్త ఏదైతే అదే అవుతారు కాబట్టి ఇక్కడ మన ప్రియాంక గాంధీ గారు కూడా ఒక క్రిస్టియన్, తప్పు లేదు, వాళ్ళు ఏ మతాన్నైనా ఎన్నుకోవచ్చు. కానీ లౌకికవాదం కోసం మాట్లాడకూడదు. ఒక పార్టీని హిందూ పార్టీ వీళ్ళు డివిజన్ పాలిటిక్స్ చేస్తారు అని చెప్పి మాట్లాడేటటువంటి రాహుల్ గాంధీ వీళ్ళు క్లియర్గా ఫస్ట్ నుంచి కూడా హిందూ యాంటీ హిందూ హిడెన్ ఎజెండాతో వెళ్తూనే ఆల్రెడీ చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసి, చాలా వరకు హిందూ మతాన్ని చాలా ప్రభావితం చేసి, చాలా వరకు స్ప్లిట్ చేసి క్రిస్టియన్ దీన్ని పెంచడం, ఆబ్వియస్లీ ముస్లిమ్స్ వాళ్ళు పెరుగుతూ ఉంటారు, వాళ్ళు పెంచుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం చేశాడంటే ఇక్కడ ఈ వాయనాన్ని మళ్ళీ ప్రియాంక వాద్రా గారికి ఇచ్చాడనమాట. ఇస్తే ఇప్పుడు ఆవిడ అక్కడ పోటీ చేసింది, మొన్న గెలిచింది. ఎందుకు గెలవదు? ఎందుకంటే బీజేపీ చేసేది హిందూ ప్రాబల్య పార్టీ అయినా వాళ్ళు మొత్తం సర్వ దేశం యూనిట్గా వాళ్ళు డెవలప్ చేస్తే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వీళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం దాంతోపాటుగా యాంటీ హిందూ దీంతో మాత్రమే వీళ్ళు ఎప్పుడూ కూడా రాజకీయాలు చేస్తారు. కాబట్టి ప్రజలు దయచేసి గమనించి నిజంగా పూర్తిగానే ఈ కాంగ్రెస్ని ఈ యొక్క దేశం నుంచి తరిమి కొట్టి ఈ కుటుంబాన్ని మొత్తం ఈ రాజకీయాల నుంచి ఈ కుటుంబ పాలన అనే దానికి చరమగీతం పాడిన రోజే అది నిజమైన డెవలప్మెంట్ జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందుకే పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నారు. జై జనసేన. అంటే మరిన్ని వీడియోల కోసం మరియు నా వాయిస్ ఎక్కువ మంది చేరడం కోసం మీరు జనవాహిని బాలనాయుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, comment and share. ధన్యవాదాలు.